బింబిసారా సినిమాతో బ్లాక్ బస్టర్ విజయాన్ని నమోదు చేసుకున్న డైరెక్టర్ వశిష్ఠ తన కెరీర్లో తరువాతి cinema Tollywood senior hero megastar Chiranjeevi గారితో అనౌన్స్ చేసినప్పటి నుంచి ఈ సినిమాపై అంచనాలు ఒక రేంజ్లో ఉన్నాయనే విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా చిరంజీవి గారి కెరీర్లోనే మొట్టమొదటిసారిగా పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ కాబోతున్న విశ్వంభర సినిమా కోసం యావత్ ప్రపంచంలోని మెగా అభిమానులు తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు. చిరంజీవి గారి కెరీర్లో అత్యధిక బడ్జెట్తో ఈ మూవీ మన ముందుకు రాబోతోంది. ఈ సినిమా విశేషాలకు వస్తే ఇది ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమా. ఇప్పటికే మెగాస్టార్ చిరంజీవి గారు కొన్ని రకాల సోషల్ ఫ్యాంటసీ సినిమాలతో ప్రేక్షకులను అలరించిన విషయం తెలిసిందే. దీంతో మరోసారి లేటెస్ట్గా మరోసారి సోషల్ మీడియా మరియు సోషల్ ఫ్యాంటసీ సినిమాల కోసం మన ముందుకు రాబోతున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. దీంతో సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా మెగాస్టార్ చిరంజీవి గారి విశ్వంభర సినిమా గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం విశ్వంభర సినిమాలో పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకీరానందన్ నటించే అవకాశాలు ఎక్కువ ఉన్నట్లు తెలుస్తోంది. ఈ సినిమా ద్వారా సినీ ఎంట్రీ చేయించాలని ఇప్పటికే మెగాస్టార్ చిరంజీవి గారు అనుకున్నట్లు తెలుస్తోంది. అయితే త్వరలోనే దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమా అయిపోయిన వెంటనే తరువాతి సినిమా భాగంలో కానున్నారు. మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు.